Hello guys, welcome to Souji small kitchen. చూస్తున్నారుగా ఎంతో యమ్మీ యమ్మీ Fruits Custard అండి. ఇది మన ఇంట్లోనే చాలా తొందరగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం మనకి ఏం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. ఫ్రెష్ ఫ్రూట్స్ ఉంటే సరిపోతుంది. చూస్తున్నారుగా ఎంతో యమ్మీ యమ్మీ Fruits Custard అనేది మన ఇంట్లోనే తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తూనే తినాలనిపిస్తుంది కదా, అయిపోతుంది. అందుకోసం మనం మిల్క్ని బాగా మరిగించుకుందాం. నేనైతే లీటర్ మిల్క్ తీసుకున్నానండి. ఆ మిల్క్ని బాగా మరిగించుకుందాం. అందుకోసం గ్యాస్ స్టవ్ ఆన్ చేసి బాగా మరిగించుకుందాం మన మిల్క్ని. గ్యాస్ స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టకండి మిల్క్ మనం మరిగించుకునేటప్పుడు, ఎందుకంటే పొంగిపోతాయి. సిమ్లో పెట్టండి. అలా సిమ్లో పెడితే బాగా మరుగుతాయి. మిల్క్ బాగా మరుగుతూనే మనం Fruits Custard అనేది చాలా టేస్ట్ ఉంటుంది. అందుకోసం బాగా మరిగించుకుంటేనే మిల్క్ అనేది చాలా టేస్ట్ వస్తుంది. పాలు మరిగేలోపు మనం కస్టర్డ్ తయారు చేసుకుందాం. చూస్తున్నారుగా, నేనైతే వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ తీసుకున్నానండి. మీకు ఏ ఫ్లేవర్ అవైలబుల్గా ఉంటే ఆ ఫ్లేవర్ తీసుకోండి. నాకైతే వెనీలా ఫ్లేవర్ దొరికింది, నేను అందుకోసం వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ ఫ్లేవర్తోని. అలా తీసుకున్న కస్టర్డ్ పౌడర్ని మనం మంచిగా కలుపుకున్న వాటర్లో కానీ పాలలో కానీ. నేనైతే 3-4 స్పూన్స్ తీసుకున్నానండి. ఎందుకంటే నేను పాలు 1 లీటర్ వరకు తీసుకున్నాను కాబట్టి 3-4 స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. మీరు కూడా చూసి తీసుకోండి పౌడర్ అనేది, ఎందుకంటే పౌడర్ ఎక్కువ వేసుకుంటే పాలు అనేవి థిక్గా వస్తాయి, పౌడర్ తక్కువగా వేసుకుంటే పాలు అనేది పలచగా ఉంటాయి. మీకు ఏ కంటెన్సీలో కావాలంటే అదే విధంగా తీసుకోండి. థిక్గా కావాలనుకుంటేనేమో పౌడర్ ఎక్కువగా వేసుకోండి, అవసరం లేదు పలచగా కావాలి ఇలా తాగడానికి గ్లాస్లో పోసుకొని అని అంటట్టు అనుకుంటేనేమో పౌడర్ తక్కువగా వేసుకోండి. నేనైతే 4 స్పూన్స్ వరకు తీసుకున్నాను పౌడర్ని. వాటర్లో బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీకు వాటర్ వద్దనుకుంటే పాలు కూడా వేసి వాటర్ బాగా మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే ఉండలు లేకుండా చూసుకోవాలి. ఉండలుంటే మాత్రం మనం పాలు వేసినప్పుడు మొత్తం ఉండలు ఉండలు అయిపోతుంది. అలా కాకుండా ఇలా వాటర్లో కానీ పాలలో కానీ ఆ పౌడర్ని బాగా మిక్స్ చేయడం వల్ల మనం పాలలో ఇది యాడ్ చేసినప్పుడు ఈ లిక్విడ్ మనకు మంచిగా మెల్ట్ అయిపోతుంది. అలా కాకుండా డైరెక్ట్ ఈ పౌడర్ని మనం మిల్క్లో యాడ్ చేస్తే మొత్తం ఉండలు ఉండలు అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకు థిక్నెస్ అనేది చాలా బాగా వస్తుంది. నేనైతే వాటర్లో కలుపుకున్నాను. మీకు వాటర్ ఇష్టం లేకపోతే పాలలో కలుపుకోండి పౌడర్ని. అలా కలుపుకున్న పౌడర్ని మనం వాటర్లో కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ని ఇప్పుడు పాలలో యాడ్ చేసుకుందాం. చూస్తున్నారుగా, అలా పాలలో మొత్తం మనం కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ మొత్తం యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఇలా కలుపుకోండి. అలా కలపడం వల్ల మనకు ఉండలు లేకుండా మంచిగా మెల్ట్ అవుతుంది. కస్టర్డ్ అంతా పాలలో కలిసిపోయి బాగా తిక్కుగా తయారవుతుంది. మీకు విషయం చెప్పాలండి, ఎప్పుడైనా మనం ఇలా తయారు చేసుకొని ఇంట్లో తీసుకోవడం బెస్ట్ అండి. బయట తీసుకోవడం వల్ల మనకు వాళ్ళు ఎలా తయారు చేస్తారో తెలియదు.
అదేవిధంగా ఏ పాలతో తయారు చేస్తారో కూడా తెలియదు. పాలనేవి ఫ్రెష్గా ఉన్నాయో లేకపోతే ప్యాకెట్ పాలు, కొన్ని పాలు ఖరాబైన పాలతో కూడా తయారు చేస్తారు. అలా మనకు తెలియకుండానే మనం తీసుకుంటాము. ఫ్రూట్స్ కూడా పాడైపోయిన ఫ్రూట్స్ వేస్తుంటారు ఇందులో. అందుకోసమే బయటి ఎక్కువ శాతం అవాయిడ్ చేయడమే మంచిదండి. మనం ఇంట్లోనైతే మంచి ఫ్రెష్ పాలు తీసుకుంటాం. అదేవిధంగా ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకొని ఇలా తయారు చేసుకుంటాము. ఇప్పుడు చూస్తున్నారు కానీ అవి మరుగుతున్నప్పుడే మనం షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ అనేది చూసి వేసుకోండి. కొంతమందికి స్వీట్నెస్ ఎక్కువగా ఇష్టం, కొంతమందికి స్వీట్నెస్ తక్కువగా ఇష్టం ఉంటుంది. అందువల్ల స్వీట్ ఎవరికి స్వీట్నెస్ ఎలా చూసి వేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి. స్వీట్నెస్ అనేది స్వీట్ తక్కువగా కావాలనుకునే వాళ్ళు తక్కువగా వేసుకోండి. అలా వేసిన తర్వాత షుగర్ మొత్తం కరిగిపోయేంత వరకు ఇలా సిమ్లో పెట్టి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు మెయిన్ పైన దానిపైన మీగడ రాకుండా మంచిగా కలుస్తుందండి. మనం ఇలా సిమ్లో పెట్టి పక్కకు వెళ్తే ఇలా మరిగినట్టు అయి దానిపైన మొత్తం మీగడలాగా వస్తుంది. అలా అయితే బాగుండదండి, టేస్ట్ ఉండదు. అలా కాకుండా ఇలా మనం దగ్గరుండి ఇలా కలుపుకుంటుంటే మంచిగా కరుగుతుంది. షుగరు మనం యాడ్ చేసిన కస్టర్డ్ పౌడర్ మొత్తం పాల్లో మెల్ట్ అయ్యి మంచిగా రెడీ అవుతుంది మనకు. అందుకోసం దగ్గరుండి ఇలా కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఇలా మనం రెడీ చేసుకొని దీంట్లో బాదం పాలు కూడా వేసుకోవచ్చు, బాదం పప్పు కూడా వేసుకోవచ్చు అండి. బాదం పప్పు వేసుకొని కూడా తాగొచ్చు, బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. మనకాడ ఫ్రూట్స్ లేకపోతే, ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ వేసుకోవచ్చు, ఫ్రూట్స్ లేకపోతే ఓన్లీ బాదం పప్పు కూడా వేసుకొని తయారు చేసుకోవచ్చు అండి. ఒకసారి ట్రై చేయండి మీరు. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తున్నారు అలా బాగా కలుపుకోండి. మనమైతే ఇంట్లో ఫ్రెష్ ఫ్రూట్స్ వాడతామండి. అదేవిధంగా బయట కొనుక్కొచ్చుకున్న మనం కస్టర్డ్ అయితే, ఫ్రూట్ కస్టర్డ్ అయితే దాంట్లో మనకి ఇష్టం లేని ఫ్రూట్స్ ఉంటాయి, అది మనకు తినబుద్ధి కాదు. అదేవిధంగా తాగాలనిపించదు ఒక తాగాలనుకున్నా కానీ, ఎందుకంటే మనకు కొన్ని ఇష్టం లేని ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తారు. ఇంట్లోనైతే మనకి ఇష్టం లేని ఫ్రూట్స్ని అవాయిడ్ చేయొచ్చు, మనకి ఇష్టమైన ఫ్రూట్స్ని వేసుకొని తయారు చేసుకోవచ్చు. ఇది ఒక బెనిఫిట్ అండి. ఎప్పుడైనా మనం బయట కొనుక్కొచ్చుకోవడం వల్ల ఇష్టం లేని ఫ్రూట్స్ వేస్తారు, అవి ఫ్రెష్ ఫ్రూట్స్ కూడా కావండి, ఖరాబైన ఫ్రూట్స్ వేస్తారు. వాళ్ళు అలా చేయడం వల్ల మన హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది. అలా కాకుండా ఇంట్లోనే మనం ఫ్రెష్ ఫ్రూట్స్తోని ఇలా మంచిగా ఫ్రెష్ మిల్క్తోని ఇలా తయారు చేసుకోవడం వల్ల మనకు హెల్త్ అనేది చాలా బాగుంటుంది. మనం ఫ్రూట్స్ డైలీ తీసుకొని బోర్ కొడుతుందండి చాలా వరకు. రోజు ఫ్రూట్స్ ఎలా తినాలనిపిస్తుంది, తినాలనిపించదు. అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా తయారు చేసుకొని తినడం వల్ల కూడా మనకు ఫ్రూట్స్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. అదేవిధంగా మనకు కస్టర్డ్తో తయారు చేసుకోవడం వల్ల కొంచెం వెరైటీగా అనిపిస్తుంది.
చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా తయారు చేసుకున్నప్పుడు మనం కంపల్సరీ గ్యాస్ దగ్గరనే ఉండాలండి. అలా కాకుండా గ్యాస్ పై పెట్టి పక్కకు వెళ్ళిపోతే అది మొత్తం పొంగిపోవడం, లేకపోతే దానిపైన మీగల్లాగా రావడం అంత టేస్ట్గా ఉండదండి. అందువల్ల ఇలా మనం కస్టర్డ్ తయారు చేసుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీ గ్యాస్ దగ్గర ఉండి సిమ్లో పెట్టి ఇలా కలుపుకోవాలండి. చాలా చిక్కగా తయారైనంత వరకు. మనకి ఇంకా తిక్కుగా కావాలనుకుంటే ఇంకా కొద్దిసేపు మరిగించుకుంటే తిక్కుగా అవుతుందండి. లేకపోతే మనకి ఇదే చాలు, మరి తిక్కు అవసరం లేదనుకుంటే మనం గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మీకు ఇష్టాన్ని బట్టి చూసుకోండి. తిక్కుగా అయితే మనం ఇట్లా స్పూన్తో తీసుకొని తినొచ్చు. మరి ఇట్లా కొంచెం మామూలుగా ఉందనుకోని మనం గ్లాస్లో పెట్టుకొని తాగొచ్చు. అందువల్ల మనం చూసుకొని బాగా మసలు పెట్టుకోవాలండి. ఇది చాలా వరకు ఇంట్లో తయారు చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఎందుకంటే మనం ఎక్కువ ఏమి యాడ్ చేయలేక పాలు అనేది హెల్త్కి మంచిదే. అదేవిధంగా ఫ్రూట్స్ కూడా చాలా మంచిది హెల్త్కు. మనం అందుకోసమే ఇది తయారు చేసుకొని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తాగడం వల్ల చాలా మంచిదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. ఇలా సిమ్లో పెట్టుకొని బాగా మసలు పెట్టుకోండి. ఆల్మోస్ట్ మనకు కస్టర్డ్ అనేది థిక్గా అయిపోతుంది. మీకు ఈ థిక్నెస్ చాలనుకుంటే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేకుంటే కొద్దిసేపు మరిగించుకోండి, ఇంకా థిక్గా అవుతుంది. చాలా వరకు ఫ్రూట్స్ అనేది అందరికీ అన్ని ఫ్రూట్స్ అనేది ఇష్టం ఉండదండి. కొంతమందికి కొన్ని ఫ్రూట్స్ మాత్రమే ఇష్టం ఉంటాయి. కొంతమందికి యాపిల్ నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. అదేవిధంగా కొంతమందికి బనానా నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. అదేవిధంగా కొంతమందికి కొన్ని ఫ్రూట్స్ నచ్చుతాయి, కొన్ని ఫ్రూట్స్ నచ్చవండి. అందుకోసం మనం బయట కొనుక్కొచ్చుకున్నప్పుడు అన్ని ఫ్రూట్స్ వేస్తారండి వాళ్ళు. మీరు చూసిరో లేదో ఎప్పుడైనా మనం బయట కొనుక్కొచ్చుకున్నప్పుడు అన్నీ కుళ్ళిపోయినట్టు ఉంటాయి, లోపల ఒక టైప్లో ఉంటాయి ఆ ఫ్రూట్స్ అనేవి. చూస్తేనే తినాలనిపించదు, అట్లుంటుంది. ఎందుకంటే వాళ్ళన్నీ పాడైపోయిన ఫ్రూట్స్ వేస్తారు, అందువల్ల అలా ఉంటుందండి. అలా కాకుండా మనమైతేనే ఇంట్లోనైతే ఫ్రెష్ ఫ్రూట్స్ అన్నీ వాష్ చేసుకొని మంచిగా ఫ్రెష్ ఫ్రూట్స్ వేసుకుంటాం. వాళ్ళైతేనే వాష్ చేయరు, అదేవిధంగా ఖరాబైన ఫ్రూట్స్తో చేస్తారు కాబట్టి అంత మంచిది కాదండి. అలా మనం తయారు చేసుకున్న కస్టర్డ్ని ఫ్యాన్ కింద పెట్టి రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు బాగా చల్లార్చుకోండి. ఎప్పుడైనా చల్లార్చేటప్పుడు ఇట్లా స్పూన్తో కలుపుకొని చల్లార్చుకోండి, ఎందుకంటే పైన మీగ రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్, నేనైతే యాపిల్, ద్రాక్ష అండ్ దానిమ్మ తీసుకున్నానండి. మీకు ఆడ ఈ ఫ్రూట్స్ ఇష్టం లేకపోతే ఇవి కాకుండా మీకు ఇష్టమైన ఫ్రూట్స్ వేసుకోండి. నేనైతే నాకు ఈ ఫ్రూట్స్ అంటే ఇష్టం అని చెప్పి నేను ఈ ఫ్రూట్స్ తీసుకొని తయారు చేసుకుంటున్నాను. మీకు ఈ ఫ్రూట్స్ నచ్చకపోతే వేరే ఫ్రూట్స్ దాని బదులు యాపిల్ కూడా వేసుకోవచ్చు. అలా మీకు ఆరెంజ్, మీకు ఇష్టమైన ఫ్రూట్స్ ఏవైనా అవి యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ మనం తయారు చేసుకున్న కస్టర్డ్లో బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోండి. అలా కలుపుకొని మనం కనుక ఫ్రిడ్జ్లో 3-4 అవర్స్ స్టోర్ చేసుకొని మనం తినేటప్పుడు సర్వ్ చేసుకుని బౌల్లో తింటే చూడండి ఎంత ఎమ్మిగా ఉంటుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అది ఎంత ఎమ్మిగా ఉందో మీకే తెలుస్తుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.